वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग कर।
హలో రీతా, ఏం చేస్తున్నావు? ఓకే, ఫ్రీయా బిజీయా? ఫ్రీయా? అయితే ఒకసారి ఇద్దరు కలిసి ఒక్కసారి ఇంటికి రారా, ఒక్క టెన్ మినిట్స్ ఫాస్ట్గా రండి.
Three days later.
ఏంటి మాధురి రమ్మన్నావంట?
ఏమైంది?
ఏం లేదు, ఇదిగో ఫోన్
ఎందుకు ఫోన్ చేస్తావా?
ఓ
చేస్తావా కాదు చేసావు. నా దగ్గర ఇగో ఇన్ని ఇడ్లీలు మిగిలిపోయినాయి.
ఆ,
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 సో నేను డస్ట్బిన్లో వేద్దాం
ఓకే
ఖా లో.
అనుకున్నా, పిల్లలు అయిపోయింది తిన్నారు,
हाँ, खाया नहीं। नहीं తిన్నావు?
ఓకే, అందరు తినేసిర్రు, అయిపోయిందట.
తినేసి ఈవినింగ్ టైం కదా, మళ్ళీ నాకు సడన్గా నువ్వు గుర్తొచ్చావు, డస్ట్బిన్లో వేయడం ఎందుకు, నీకేదైనా రెసిపీ చేస్తే బెటర్ కదా అని, అది అందుకని చెప్పి నీకు నువ్వు గుర్తొచ్చి నీకు కాల్ చేసా.
हाँ, आप हाँ हाँ,
ఉప్మా
ఉమ్.
उपमा करते,
ఈవినింగ్ snacks లాగా, ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది కదా.
उपमा और फ्राई करते। मैं घर में फ्राई करते कट कर करके।
మేము ఇడ్లీ ఉప్మా చేస్తాం.
हाँ, इडली फ्राई करते, इडली उपमा करते।
ఫ్రై
उपमा అంటే को पूरा पेस्ट करके।
ఉమ్,
हाँ
ఉప్మా ఏంటంటే ఉప్మా కూడా కొన్నిసార్లు పిల్లలు ఇష్టంగా తినరు కదా, ఫ్రై అట్లాంటిది
हाँ,
అవును.
అయితే కొంచెం
ఫ్రై तो खा लेते वो लोग, మంచిగా लगता उनको।
ఉమ్. ఇప్పుడు ఇడ్లీ ఫ్రై చేస్తావా?
ఫ్రై చేస్తా.
సరే సరే సరే। इसके लिए हमको क्यों बुलाया? इसके लिए कौन बुलाता? फ्राई करके खा लेता, उसके लिए हमको इतना दूर से बुलाया घर से।
అది వేస్ట్ అవుతుంది, నువ్వు తింటావు కదా, నేను ఎలాగో తినను, నువ్వు తింటావు కాబట్టి.
हाँ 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 हाँ।
వీటిని ఇడ్లీ ఉన్నాయి కదా, వాటిని చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి.
ఉమ్.
हम्म।
अच्छा,
ఇట్లా కాకుండా మీకు రౌండ్ ఉందనుకో, రౌండ్ వేసి కూడా డిప్ చేసి కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చు
ఆ, క్యాప్స్ తోటి రౌండ్స్ కూడా
ठीक
అట్లా కూడా
చేసుకోవచ్చు.
है,
చేసుకోవచ్చు.
ఓకే. ఆ.
దీంట్లోకి ఏం కావాలంటే మనకు ఇది
ఉమ్.
मैदा,
మైదా కాదు,
ఉమ్, cornflour.
cornflour, Rice flour,
rice flour rice flour two spoons,
ఆ, okay.
ठीक है,
curd two spoons.
ठीक है, समझ गया,
కారం టూ స్పూన్స్।
समझ गया,
నేను ఎక్కువ వేయను ఎందుకంటే పిల్లల కోసం
పిల్లలు తింటారు.
ठीक है,
కాబట్టి.
हम्म हम्म हम्म।
ఉమ్.
సాల్ట్ ఎందుకంటే మనకి ఇడ్లీలలో ఉంటుంది కదా.
ठीक है।
ఓకే.
ఓకే।
ఓకే, మీకు ఫుడ్ కలర్ కావాలంటే కూడా కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు,
ना వద్దు వద్దు,
ఉమ్.
నేనైతే వేయట్లేదు.
Healthy recipe
Healthy recipe.
idli sixty five.
because इसमें मैदा नहीं है, इस, इसमें राइस फ्लावर है।
అందుకనే అంటున్నా, without colour, without maida, healthy recipe.
Rice
Okay,
but rice flour से सिक्सटी फाइव बनता क्या?
దీంట్లో
और you are just giving your name?
no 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 rice flour only. Okay,
Hmm
అదేంటంటే కొంచెం మీకు క్రిస్పీగా ఉండడం. ఇదిగో ఇవి ఉందా రా
hmm
రైస్ ఫ్లోర్ అయితే క్రిస్పీ.
తీసుకుందా
hmm
చేసి
డీప్ ఫ్రై చేస్తాను.
और ये रहा ఇది ఇడ్లీ కదా, ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది, లేదంటే మాడిపోతుంది. जस्ट थाली में खा के देखते हैं कैसे बना।
लेकिन एक सेकंड।
मेरे को तो ऐसा धक धक हो रहा है।
रुको जरा, सबर करो।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
నీకు కర్డ్ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది కదా?
मेरे को मिल्क फ्लेवर,
మ్మ్, కొంచెం ఇంకా కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కారం వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది.
मिल्क फ्लेवर आ रहा है ज़्यादा, कर्ड की वजह से आ रहा है। I think fresh curd था ना, that's why.
నీకు మిల్క్ ఫ్లేవర్ ఎందుకు వస్తుందమ్మా కర్డ్ వేస్తే?
हम्म आ रहा है, स्मेल आ रहा है।
ఆ, ఆడ పెరుగు పెరుగు వాసనకి నీకు పాల వాసనకి తేడా తెలియట్లేదా? టెస్టింగ్ బడ్స్ ఖరాబ్ అయిపోయినాయా?
बट ये ना टेस्ट पेरुगु का आ रहा है, खट्टा खट्टा या नुव्वुलु क्या बोलते हैं, पुव्वुलु पुव्वुलु क्या बोलते हैं,
ఆ, ఆ, నువ్వులా? పువ్వులు మధ్యలో పువ్వులు నువ్వులు ఎందుకు వచ్చినాయిరా
ఏ పువ్వులు నువ్వులు ఎందుకు వచ్చినాయమ్మా?
खट्टा को क्या बोलते हैं?
నాయన Idli sixty ఫైవ్లో?
కట్ట కట్టనా?
हम्म
అదే.
పుల్లగుందా? పుల్లుగు కాదు, పుల్లగా. ఆ.
वो don't know why.
Milk smell ఎందుకు వస్తుందా?
Hmm I don't know.
Okay.
मैं जिसका स्मेल करो, मिल्क पाउडर का स्मेल आ रहा है।
ఇగో రీతా, నువ్వు వెరైటీ వెరైటీ చెప్పినావు అనుకో, వీళ్ళు మనకి చూపించకుండా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమైనా వేసి రా అని ఫీల్ అవుతారు. మళ్ళా ఆడ వేసినవన్నీ మనం చూపించినాం, నువ్వు మళ్ళా
మ్మ్.
अच्छा टेस्ट है ये, this इसका टेस्ट अच्छा है।
మిల్క్ వాసన వస్తుంది, మిల్క్ పౌడర్ వాసన వస్తుంది అనకు.
और इसमें ऑयल भी नहीं गया, देखो उसमें ऑयल था, इसमें ऑयल नहीं गया।
మ్మ్. అది ఆయిల్ ఎక్కువ అయిపోయింది కానీ.
हम्म it's good
hmm.
Um, బాగుందా?
good
మంచిగా తిన్నావా?
for my friend.
ఆ.
Yummy yummy.
ఆ.
సో మా ఫ్రెండ్ మాధురి దీక్షిత్,
ఆ, మాధురి
Oh my God! Dikshit ఏంటమ్మా మధ్యలో?
మా ఫ్రెండ్ మాధురి దీక్షిత్ ఈరోజు రెండు ఇడ్లీ recipes बताया।
ఆ,
और हाँ?
కాదు, మీ కొత్త పేరేంటి? మాధురి.
లవ్ ఎక్కువైపోయింది.
अरे वो లవ్ ఎక్కువ కాదు, మాధురి దీక్షిత్ హీరోయిన్ है ना,
ఓ my God!
ఆ,
you don't know Madhuri Dixit.
Yeah yeah I know.
So రెండు డిష్ बनाया इडली का।
ఉమ్, ఇడ్లీ తోటి వెరైటీ డిషెస్.
సెకండ్ డిష్ చాలా బాగుంది, ఫస్ట్ డిష్ కొంచెం ఆయిలీ ఆయిలీ ఉంది,
ఆ,
ఆయిల్ ఉంది, అవును.
बट बट आप घर पे ट्राई कर सकते, because రెండు recipes हम ट्राई कर सकते हैं।
ఉమ్, ఉమ్.
इंस्टेंट का इडली फ्राई कैसे बनाते हैं, तो uh, मेरे को तो నచ్చుती, अगर
నచ్చితి నచ్చితి
ఆమెకు కూడా నచ్చిందంట.
నచ్చింది
ఆమె బాధను మీరు అర్థం చేసుకొని కొంచెం తెలుగులో.
उन लोग समझ जाएंगे।
ఓకే ఓకే,
हाँ आ, मेरे को నచ్చుతి, तो
నచ్చితి. ఆ, ఆ, కంటిన్యూ కంటిన్యూ.
మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
ఓకే.
హిందీ.
లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వే చెప్పు,
స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
నువ్వే చెప్పు.
ధన్యవాద్. మీకు ఇంకేమైనా recipes కావాలంటే కామెంట్లో కామెంట్ పెట్టండి. Bye bye.
సరే ఓకే అయిపోయింది.
ఆహా.